రీసెంట్గానే చికెన్ నెక్ చోట ఒక ఇంట్రెస్టింగ్ విషయం అయితే జరిగింది. అది ఏంటంటే మన ఇండియన్ ఆర్మీ అక్కడ S-400 లాంటి ఒక డిఫెన్స్ సిస్టమ్ని మోహరించడం జరిగింది. మనము రష్యా దగ్గర నుంచి అయితే అది కొనుగోలు చేశాము. మన ఇండియాలోనే the best air defence system ఏదైనా ఉంది అంటే అది S-400 మాత్రమే. అలాంటిది ఎందుకు మనం చికెన్ నెక్ అనే ప్రాంతం దగ్గర, అస్సాం బార్డర్ దగ్గర, బంగ్లాదేశ్ బార్డర్ దగ్గర దగ్గర మనం ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అసలు దీని వెనక ఏదైనా మాస్టర్ స్ట్రోక్ అనేది ఉందా? లేకపోతే మన ఇండియాకి ఏవైనా డేంజర్ సైన్స్ ఉన్నాయా? దీని వెనక ఎవరున్నారు అని ఈరోజైతే నేను మీకు డీటెయిల్గా అయితే దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటిగా అయితే మన పక్కనే ఉన్న బంగ్లాదేశ్ గురించి అయితే మాట్లాడుకోవాలి. అది ఏంటంటే రీసెంట్గానే షేక్ యూనస్ చైనా పర్యటనకైతే వెళ్ళడం జరిగింది. ఈ చైనా పర్యటనలోనే ఈ విషయాలన్నీ జరిగాయి. ఏం జరిగాయి అంటే ఈ షేక్ యూనస్ ఈ విధంగా మన India పైన కామెంట్ చేయడం జరిగింది. మనం సెవెన్ సిస్టర్ స్టేట్స్గా నార్త్ సైడ్లో పిలుచుకునే స్టేట్స్ని ఇతను ఈ విధంగా కామెంట్ చేశాడు. మనము ఈ స్టేట్స్ని విడగొడదాము అని చైనాతో, అంటే చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్తో అయితే ఇతను మాట్లాడడం జరిగింది. ఇతను మాట్లాడిన తర్వాత చైనా ఏం అఫీషియల్గా డిక్లేర్ చేయలేదు. కానీ వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకున్నారని మన ఇండియాకైతే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇప్పుడు ఒకవేళ చైనా ఈ మాటలు విని చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ బంగ్లాదేశ్లో ఒక ఎయిర్ బేస్ని నిర్మించుకోవాలంటే డెఫినెట్గా నిర్మిస్తారు. ఎందుకంటే బంగ్లాదేశ్ సపోర్ట్స్ చేస్తుంది కాబట్టి ఇతను అయితే నిర్మించడం జరుగుతుంది. దాని తర్వాత చైనా చేయాల్సిన పని ఈజీగా అవుతుంది. కానీ ఇప్పుడు మన India వీళ్ళు ఈ పని చేయకుండా అక్కడ S-400ని అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు S-400 అనేది చాలా చిన్న విషయం అనేది కాదు. దాని చుట్టూ అంటే 400 కిలోమీటర్స్ చుట్టూ దాంట్లో ఏదైనా డ్రోన్ ఎరిగినా కూడా అది అట్ ఏ టైం కాల్చేయగలదు. అంత పవర్ఫుల్ అయినది S-400 defence system. అలాంటి S-400 defence సిస్టమ్ని మనమైతే అక్కడ ఆ బార్డర్లో అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా ఏం థాట్ వస్తుందంటే చైనాకి ఇప్పుడు అవసరమా అనే ఒక థాట్ అనేది వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అమెరికాతో చాలా ఫైటింగ్తో, అంటే వాళ్ళు టారిఫ్తో చాలా బాధపడుతున్నారు. వాళ్ళు టారిఫ్ అనేది డొనాల్డ్ ట్రంప్ గారు ఎంత పడితే అంత వాళ్ళ మీద వేస్తున్నారు. ఇలాంటి టైంలో మనం ఇండియాతో పెట్టుకోవడం అవసరమా అని అయితే వాళ్ళైతే డెఫినెట్గా ఆలోచిస్తారు. కానీ ఈ షేక్ యూనస్ ఎందుకు ఇంత తాపత్రయపడుతున్నాడు అంటే ఏదో విధంగా మన ఇండియాని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి, ఏదో విధంగా ఇండియాని నాశనం చేయాలి అనేది ఇతను కోరిక. ఇతను కోరిక ఎప్పుడు నెరవేరదు. ఎందుకంటే మన సైడ్ ఉన్నది నరేంద్ర మోడీ గారు. ఇతనుకు దెబ్బకు దెబ్బ వేయడమే తెలుసు. రీసెంట్గానే ఈ విషయం బయటికి వచ్చిందో లేదో వెంటనే అతను S-400ని అక్కడ మోహరించడం జరిగింది. మేమేమి పూర్ అంటే మేమేమి ఏం తక్కువ లేము, మేము డెఫినెట్గా మీరుగిన ఎయిర్ బేస్ బంగ్లాదేశ్లో పెడితే మేము డెఫినెట్గా మీ మీద S-400తో అటాక్ చేస్తామని ఇతనైతే క్లియర్గా వాళ్ళకి ఇండికేషన్ ఇస్తున్నాడు. మనం ఇప్పుడు తెలుసుకోవాల్సింది S-400 పెడుతున్నది వాళ్ళకు భయపెట్టడానికి మాత్రమే, వాళ్ళతో ఏమీ కాదు. ఎందుకంటే చైనాకి తెలుసు, ఎందుకంటే చైనాకి మన ఇండియాతో పెట్టుకుంటే మనతో పనవదురా బాబు, మనం ఏదైనా వర్క్ వాళ్ళతో ఫ్రెండ్షిప్గా ఉండి మనం వాళ్ళతో వర్క్ అనేది ఇంకా డెవలప్ చేసుకోవాలి కదా తప్ప, ఫ్రెండ్షిప్ అనేది ఇంకా డెవలప్ చేసుకోవాలి తప్ప, మనం ఇలాంటి పనులు చేస్తే వాళ్ళు డెఫినెట్గా మన మీద అటాక్ చేస్తారని వాళ్ళకి తెలుసు. అందుకే చైనాకు కూడా మనం బుద్ధి చెప్పడానికి రీసెంట్గానే విశాఖపట్నం దగ్గర మనం ఒక ఎయిర్ బేస్ అనేది పెట్టడం జరిగింది. ఎయిర్ బేస్గా మనం కొత్తది అనేది అక్కడ కట్టడం జరిగింది. ఇది కూడా చైనాకి తెలుసు. చైనాకి ఎందుకు ఇలాంటి భయం అంటే మనము అణు సామగ్రిని ఆ దాంట్లో పెడుతున్నాము. ఎందుకంటే అణు బాంబులు అంటే అణు అస్త్రాలు ఎందుకు మీరు ఉపయోగిస్తున్నారు అని చైనా మనల్ని క్వశ్చన్ చేస్తుంది. ఎందుకంటే దానికి భయం కాబట్టి. ఎప్పుడైనా కూడా ఇండియా మా మీద అటాక్ చేస్తుంది. అందుకే వాళ్ళు ఏ విషయంలో అయినా కూడా ప్రపంచ దేశాలకి ఎందుకు మీరు ఈ విధంగా చేస్తున్నారని బయట పెట్టడం జరిగింది. అందుకే చైనా ముందుగానే ఆలోచిస్తుంది, ఏదైనా కూడా మన ఇండియా మీద అటాక్ చేసే కంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ పెంచుకొని ట్రేడ్ ఇంకా పెంచుకోవడమే అని ఆలోచిస్తుంది. రీసెంట్గానే చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ అండ్ మన ఇండియా అధ్యక్షుడు నరేంద్ర మోడీ గారు కొంచెం ఫ్రెండ్షిప్ అనేది మెరుగైతుంది. ఒకప్పుడు అంటే చాలా ఘోరంగా ఉండేది ఈ పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్లో చైనా ఇలాంటి మిస్టేక్స్ చేయదు. ఇదంతా చేస్తుంది షేక్ యూనస్ మాత్రమే. షేక్ యూనస్కి తెలియక అదంతా ఒట్టి నేను ఏదో విధంగా ఇండియాని డెవలప్ చేయాలి, ఏదో విధంగా ఇండియా నాశనం చేయాలి అని ఒకే థాట్లోనే బతుకుతున్నాడు. బంగ్లాదేశ్ నుంచే ఒక టాపిక్ అయితే రావడం జరిగింది. అతను ఏమంటున్నాడంటే రీసెంట్గా అస్సాం సీఎం మేము బంగ్లాదేశ్ని ముక్కలు ముక్కలు చేస్తాము అని ఇతనైతే ప్రకటించడం జరిగింది. ఇలాంటి బిగ్ స్టేట్మెంట్స్ ఎందుకు వస్తున్నాయంటే, మేము మీకు స్వాతంత్రం తెచ్చిన వాళ్ళంరా, మా మీదే మీరు ఇలాంటి కుట్రలు పన్నుతే డెఫినెట్గా మీ బంగ్లాదేశ్ దేశాన్ని మేము ముక్కలు ముక్కలు చేస్తామని అస్సాం సీఎం అయితే ఈ విధంగా బహిరంగంగానే ప్రకటించడం జరిగింది. ఇది బంగ్లాదేశ్కి చాలా భయంకరంగా తగిలింది మైండ్కి. ఇప్పుడు మనం చైనాని కూడా ఈజీగా వదిలేలాగా ఉండకూడదండి. ఎందుకంటే చైనాకి బుద్ధి చెప్పేలా కూడా మనం రీసెంట్గానే ఫ్రాన్స్ దగ్గర నుంచి 63 కోట్లు పెట్టి మనం యుద్ధ విమానాలు కొంటున్నాము. ఎందుకంటే ఫ్రాన్స్తో మన రిలేషన్స్ చాలా బాగున్నాయి. ఎందుకు కొంటున్నామంటే ఇటువైపు మనం చైనాకి కూడా బుద్ధి చెప్పాలి. చైనా ఏం సైలెంట్గా కూర్చొని ఉండదు, ఏదో ఒక రోజు మన ఇండియా మీద డెఫినెట్గా లేస్తుంది. అందుకే మనం ఏదో విధంగా మనమైతే చైనాకి బుద్ధి చెప్పాలి. కానీ ఓవరాల్ టాపిక్లోకి వస్తే ఈ బంగ్లాదేశ్ అనేది ఏదో విధంగా మన ఇండియాని డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది. కానీ చైనా మాత్రం అప్పుడే మన ఇండియా మీదకి దిగదు. ఇప్పుడు ఓవరాల్ టాపిక్ ఏంటంటే ఇదంతా రూమర్స్ మాత్రమే. మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీ ద్వారా రావడం జరుగుతుంది. ఈ కంటెంట్లో ఏదైనా మిస్టేక్ ఉంటే తప్పకుండా చెప్పండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.